హాయ్ హలో, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే టమోటో రైస్ ఎలా చేసుకోవడం ఏంటి అనేసి కుక్కర్లో ఈజీగా చేసుకోవచ్చు. Welcome to Nethravathi YouTube channel. Cooker అయితే గ్యాస్ స్టవ్ పైన కుక్కర్ అయితే పెట్టుకొని నూనె అయితే వేసేసుకున్నాను తగినంత. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది రైస్కి మాత్రము. టమోటా రైస్కి ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉంటే ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మసాలాలు అయితే బిర్యానీ ఆకు, గరం మసాలాలు అయితే వేసుకొని కొన్ని శనగపప్పు అయితే వేసుకోను వేసుకున్నాను చూడండి. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని నా రెండు మూడు పచ్చిమిర్చి వేసుకున్నాను. ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం మగ్గనివ్వాలి. కొంచెం దోరగా వేగాక పెద్ద సైజు ఐదు టమోటాలు అయితే నీట్గా కడిగేసి ముక్కలు చేసి అయితే వేసుకున్నాను. ఎందుకంటే ఒక గ్లా పెద్ద గ్లాస్ ఒక రైస్కి మినిమం టమోటో రైస్ అంటే మినిమం ఐదు టమోటో ఆరు టమోటోలు అయితే వేసుకోవాలి. అప్పుడే టమోటో ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. రాళ్ళు ఉప్పు అయితే వేసుకున్నాం కదా, రాళ్ళు ఉప్పు వేసిన తర్వాత కొంచెం టమోటా బాగా స్మాష్ లాగా చేసుకోవాలి, బాగుంటుంది. కొంచెం గర ఒక స్పూను ధనియం ధనియాల పొడి, కొంచెం హాఫ్ టీ స్పూను పసుపు, ఒక టీ స్పూన్ అంతా గరం మసాలా అయితే వేసుకున్నాను. ఇప్పుడు రెండు స్పూన్లు కారం పొడి అయితే యాడ్ చేసుకుందాము. కారం పొడి వేసుకున్న తర్వాత బాగా తిప్పుకోవాలి. కొంచెం తక్కువ మంటలోనే కుక్ చేసుకోవాలి, లేదంటే అడగంటుతుంది. బాగా అయితే కుక్ అయిపోయింది కదా, కొంచెం పైకి ఆయిల్ అయితే వచ్చేసింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకుందాము. పుదీనా వేసుకుంటే ఫ్లేవర్ కోసం అంతే, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే కొంచెం ఫ్లేవర్ కోసం అయితే పుదీనా యాడ్ చేశాను. పుదీనా హెల్త్కి చాలా మంచిది అనేసి అప్పుడప్పుడు టమోటో రైస్కి కానీ పలావ్, వెజిటేబుల్ పలావ్ కానీ దేనికి అప్పుడప్పుడు యాడ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు పెద్ద గ్లాస్లో వాటర్ అయితే పెద్ద గ్లాస్లో వాటర్ వేసుకున్నాను కదా, పెద్ద గ్లా వన్ గ్లాస్ పెద్ద గ్లాస్ రైస్ తీసుకున్నాను కదా, టూ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకున్నాను, కలర్ కోసం అంతే. కొంచెం వేసి వేసుకోవాలి. ఇప్పుడు కడిగి పెట్టుకు నానబెట్టుకున్న రైస్ని ఇప్పుడు కుక్కర్లో అయితే వేసేసుకుందాం.
రైస్ ఏదైనా పర్లేదు, బాస్మతి రైస్ అయినా నార్మల్ రైస్ అయినా దేంట్లో దేంట్లో ఏ రైస్ ఏ రైస్లో చేసుకున్నా టమాటా రైస్ చాలా బాగుంటుంది. ఆ రైసే కాట బాస్మతి రైసే కావాలి పలావ్కి, సోనా మసూరే కావాలి అనేది ఏం లేదు. ఏ రైస్లో అయినా కూడా కుక్కర్లో ఈజీగా పది నిమిషాల్లో చేసుకోవచ్చు. చూడండి, రైస్ పెట్టుకొని బాగా తిప్పుకొని కుక్కర్ అయితే క్యాప్ అయితే వేసుకొని విజిల్ పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు రైస్ అయితే అయిపోయింది. చూడండి, గుమగుమలాడేస్తూ ఉంది. చాలా ఈజీగా లంచ్ బాక్సులకైతే బా చాలా ఈజీ మెథడ్లో చూపించాను, చేసి చూపించాను మీకు. అప్పటికప్పుడు చేసుకొని పిల్లలు బాక్స్ లంచ్ బాక్స్కి అయితే వేసి పెట్టుకోనవచ్చు. టమాటో రైస్ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎప్పుడు నేత్రావతి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ కావాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీరు ఈ టమాటో రైస్ ట్రై చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి ఎలా ఉంది ఏంటి అనేసి. చాలా అయితే చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మరో వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్.